ఏపీలో మూడు ముక్కలాటకు చెక్ పడినట్లేనా? ఆంధ్రప్రదేశ్కు శాశ్వత రాజధాని అమరావతేనా? జగన్ అధికారంలోకి వచ్చినా క్యాపిటల్ను మార్చలేరా? ఇంతకు కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది? అమరావతికి చట్టబద్ధత రాబోతోందా? గెజిట్ నోటిఫికేషన్ రావడం లాంఛనమేనా? Watch the story.
ఏపీకి అమరావతి శాశ్వత రాజధాని. కేబినెట్ మీటింగులో కీలక తీర్మానం. గెజిట్ నోటిఫికేషన్కు ప్రయత్నాలు. ఏపీ రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగు వేసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఏపీ రాజధాని అమరావతిగా తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని కేంద్రానికి పంపాలని నిర్ణయించింది. 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో సవరణ చేయాలని కేంద్రాన్ని ఏపీ కేబినెట్ కోరింది. కేంద్రం పార్లమెంటులో ఏపీ విభజన చట్టానికి సవరణ బిల్లు ప్రతిపాదించి అందులో అమరావతిని రాజధానిగా చేర్చి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. గతంలో అమరావతి రాజధాని స్థానంలో వైఎస్ జగన్ ప్రభుత్వం 3 రాజధానులు ఏర్పాటు చేసింది. దీనికి ముఖ్య కారణం రాజధానిపై గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడమే. ఏపీ రాజధానిగా అమరావతిని నిర్ణయించిన గత టీడీపీ ప్రభుత్వం అప్పట్లో దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించకుండానే పనులు చేసుకుంటూ పోయింది. కానీ మధ్యలో అధికారం మార్పుతో వైసీపీ ప్రభుత్వం రావడం, గెజిట్ లేదన్న కారణాన్ని చూపుతూ 3 రాజధానుల ఏర్పాటుకు ప్రయత్నాలు చేసి విఫలం కావడం జరిగిపోయాయి. అప్పట్లో ఇదే విషయాన్ని వైసీపీ నేతలు పదే పదే ప్రస్తావించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమరావతి రైతులకు తిరిగి ఊపిరొచ్చింది. భవిష్యత్తులో వైసీపీ ప్రభుత్వం వచ్చినా అమరావతి రాజధాని మారకుండా ఉండాలంటే దీనిపై గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించాలనే డిమాండ్ సర్వత్రా వినిపించింది. గతంలో జరిగిన అనుభవాలు మళ్లీ ఎదురు కాకుండా ఈసారి రాజధానిపై గెజిట్ ఇప్పించవలసిందేనని అమరావతి రైతులు పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో అమరావతిని రాజధానిగా నిర్ధారిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అమరావతిని ఏపీ రాజధానిగా 2014లో చేసిన రాష్ట్ర పునర్విభజన చట్టంలో చేర్చేలా కేంద్రానికి ప్రతిపాదనలు పంపనున్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని అప్పటి యూపీఏ ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదించింది. ఆనాటికి ఏపీ ఉమ్మడిగానే ఉంది. ఆ తర్వాత అపాయింట్ డే పేరుతో జూన్ 2 నుంచి ఏపీ తెలంగాణగా విడిపోయాయి. ఈ మధ్యలో దేశంలో ఎన్నికలు జరిగాయి. విభజన ఏపీలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఆ తర్వాత చంద్రబాబు తమ కేబినెట్ సహచరులు కీలక నేతలతో వేసిన ఓ కమిటీ ద్వారా అమరావతి రాజధానిని గుర్తించారు. దానినే చివరికి రాజధానిగా ఎంపిక చేస్తూ అసెంబ్లీలో ఆమోదించారు. ఇంతవరకు కథ బాగానే ఉన్నా అమరావతి రాజధానికి చట్టబద్ధత లేదు. 2024 జూన్ 2 వరకు ఏపీ తెలంగాణకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మాత్రమే ఉంది. ఆ విధంగానే విభజన చట్టంలో చేర్చి ఆమోదించారు.
ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతి అన్నది ఎక్కడా చట్టబద్ధంగా లేదు. అదే వైసీపీకి ఓ అవకాశంగా మారింది. అందుకే 2019లో అధికారంలోకి వచ్చాక రాజధానిని మూడు ముక్కలు చేస్తూ వైసీపీ మూడు ముక్కలాట ఆడింది. ఇక 2024లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దాంతో మళ్లీ అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో అందరి మధ్యలో ఓ ప్రశ్న తలెత్తుతోంది. 2029లో వైసీపీ అధికారంలోకి వస్తే అప్పుడు అమరావతి సంగతి ఏంటని. దీంతో అమరావతికి చట్టబద్ధత కల్పించకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని కూటమి ప్రభుత్వం భావించింది. కేబినెట్ సమావేశంలో ఏపీ రాజధాని అమరావతిగా తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని నిర్ణయించారు. మొత్తానికి ఏపీ రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించేందుకు కూటమి ప్రభుత్వం అడుగులేస్తోంది. రాష్ట్రపతి నుంచి గెజెట్ నోటిఫికేషన్ వస్తే ఇక అమరావతి ఏపీకి శాశ్వత రాజధానిగా ఉండనుంది. కూటమి ప్రభుత్వ చర్యలపై అమరావతి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.